తర్వాత మనం పీపీజీ స్టార్ట్ పెట్టినాక కూడా వర్షం పడుతుంది అనుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే, ఆ వర్షాలు పడేటప్పుడు మనకి ఒక స్టాండర్డ్ ఎస్ఓపి ఉంది. సో ఆ ఎస్ఓపి ఎవరు కూడా పాటిస్తలేరు. సో ఆ ఎస్ఓపి పాటించాల్సిన అవసరము, సో రైతులందరితో కూడా పాటింపజేయాల్సిన అవసరము. సో అక్కడ ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇన్ఛార్జ్దే ఉంటుంది. సో ఆ టార్పలిన్ కూడా ఎట్లా కట్టాలనేసి కూడా మనకి ఒక స్టాండర్డ్ ఫార్మెట్ ఉంది. సో ఆ ఫార్మెట్లో ఎవరు కట్టలేరు. సో ఆ ప్యాడీ పైన పెట్టేస్తున్నారు, దానిపైన టార్పలిన్ కప్పేస్తున్నారు. అది ఎట్లయినా కింది నుంచి మాయిశ్చర్ అంతా కూడా ఆ కింద ఉన్న ప్యాడీకి అంటుకుంటుంది. సో అది కింద ఉన్నది ఎట్లనైనా మొలకలెత్తుతాయి. సో అట్లా కట్టడానికి లేదు. సో దానికి క్లియర్ కట్ కూడా మనకి మీ పీపీటీలో ఆల్రెడీ ఇంతకుముందు చూపెట్టి ఉంటారు. మనం ఇంతకుముందు కూడా మనము ప్రజెంటేషన్ ఇచ్చి కూడా మీ అందరు కూడా పంపించడం జరిగింది. కింద ఫస్ట్ టార్పలిన్ వేసుకోవాలి. టార్పలిన్ వేసుకొని ఆ ప్యాడీ దానిపైన పెట్టి, దానిపైన పెట్టి టోటల్గా మనం ఇట్లా క్యూబాయిడ్ షేప్లో సో ఏ విధంగా చేస్తామని కూడా మనం ఆల్రెడీ మీ అందరు కూడా చెప్పిండ్రు ఇప్పుడు ఆల్రెడీ. సో అది మళ్ళీ కూడా మీకు ఒక ప్రజెంటేషన్ రూపంలో కూడా పంపిస్తాము. సో ఈ లూజ్గా ఉన్న ప్యాడీ అంటే కొత్తగా వచ్చిన ప్యాడీ దాన్ని ఏ విధంగా టార్పలిన్లో కట్టాలో, ఆల్రెడీ వేమెంట్ అయిన ప్యాడీ, సో వేమెంట్ అయిపోతే.